అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక మనం అంచనా వేసిన విధంగానే ముఖ్యంగా కోల్కతా దగ్గరలో బంగాళాఖాతంలో ఒక ఉపరితల ఆవర్తనం అయితే ఏర్పడింది. ఇది రేపటికి ఇంకా బలపడి అల్పపీడనంగా కూడా మారబోతుంది. ఇది ఆ తర్వాత కోల్కతా అలాగే భువనేశ్వర్, ఒడిస్సాలోని ముఖ్యంగా పలు ప్రాంతాల మీదుగా జార్ఖండ్ అలాగే ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ వైపుగా గుజరాత్ వైపుగా కదలబోతుంది. కాబట్టి దీని ప్రభావంతో గుజరాత్, ఛత్తీస్గఢ్ అలాగే ఇటు రాజస్థాన్ రాష్ట్రాల్లో అలాగే ముఖ్యంగా ఒడిస్సా, వెస్ట్ బెంగాల్, జార్ఖండ్ ఈ రాష్ట్రాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు నమోదు అవబోతున్నాయి రానున్న నాలుగైదు రోజులు. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే నిన్న కూడా తెలుగు రాష్ట్రాలు చాలా చోట్ల మనం చెప్పిన విధంగానే వర్షాలు నమోదవటం జరిగింది. తిరుపతి పరిసర ప్రాంతాలు, కర్నూలు కానీ, గిద్దలూరు కానీ, ఒంగోలు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే విజయవాడ పరిసర ప్రాంతాలు, ఏలూరు పరిసర ప్రాంతాల్లో, అలాగే నల్గొండ కానీ, హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో, మహబూబ్ నగర్ పరిసర ప్రాంతాల్లో అలాగే చాలా చోట్ల వర్షాలు అయితే నమోదయ్యాయి. ఇక ఉత్తరాంధ్ర జిల్లాల్లో చాలా చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు ఉంటాయని మనం ఆల్రెడీ గత వీడియోలోనే చెప్పడం జరిగింది. ఆ విధంగానే తెల్లవారుజాము నుంచి కూడా ఉమ్మడి విశాఖ కానీ, విజయనగరం కానీ, శ్రీకాకుళం జిల్లాలో చాలా చోట్ల వర్షాల జోరైతే కొనసాగుతుంది. ప్రస్తుతం శ్రీకాకుళం, విజయనగరం వైపుగా అలాగే ఉమ్మడి విశాఖ జిల్లాలోని చాలా ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు తెల్లవారుజాము నుంచి నాన్ స్టాప్గా కొనసాగుతున్నాయి. ఇక ఈ రోజు కూడా తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా సాయంత్రం రాత్రి సమయంలో మోస్తరు నుండి భారీ వర్షాలు ఉండబోతున్నాయి. అలాగే ముఖ్యంగా రానున్న మూడు నాలుగు రోజులు తెలుగు రాష్ట్రాల్లో అల్పపీడనం ప్రభావంతో వర్షాలు కొనసాగబోతున్నాయి. ఇక ముఖ్యంగా ఏ ఏ జిల్లాలో ఎంత మేర వర్షం ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి ఒక అంచనాలోకి వెళ్తే మనకి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, అలాగే కాకినాడ, కోనసీమ, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లా ఈ జిల్లాల్లో మనకి భారీ వర్షాల్ని రానున్న నాలుగు రోజుల్లో చూడబోతున్నాం. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు విశాఖ, అనకాపల్లి, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, పల్నాడు జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలను చూడబోతున్నాం. అలాగే ఇటు గుంటూరు కానీ, బాపట్ల కానీ, ప్రకాశం, నెల్లూరు జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు రోజులు ఒక మంచి వర్షం కూడా చూసే అవకాశం అయితే ఉంది. మరొక పక్కన కర్నూలు, నంద్యాల జిల్లా, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం, చిత్తూరు, తిరుపతి, కడప అలాగే ఈ జిల్లాలో రాయలసీమలో అక్కడక్కడ ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలను చూసే అవకాశం ఉంది. తిరుపతి లాంటి పరిసర ప్రాంతాల్లో, తిరుపతి పరిసర ప్రాంతాల్లో వచ్చే నాలుగు రోజులు ఒక రెండు రోజుల వరకు వర్షాలని చూడటానికి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి రాయలసీమలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అలాగే దక్షిణ కోస్తాలో కూడా అక్కడక్కడ వర్షాలు, ముఖ్యంగా ఏలూరు వైపుగా, అలాగే రాజమండ్రి వైపుగా, కాకినాడ వైపుగా, అలాగే ముఖ్యంగా విజయవాడ పరిసర ప్రాంతాల్లో రానున్న మూడు నాలుగు రోజులు ఎక్కువగా సాయంత్రం రాత్రి సమయంలో భారీ వర్షాలను చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కూడా ముఖ్యంగా ఇటు ఉమ్మడి ఆదిలాబాద్ కానీ, కరీంనగర్ కానీ, నిజామాబాద్, మెదక్ జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాలు కొన్ని ప్రాంతాల్లో చూడబోతున్నాం రానున్న నాలుగైదు రోజుల్లో అల్పపీడనం ప్రభావంతో. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే హైదరాబాద్ నగరం కానీ, ఖమ్మం కానీ, నల్గొండ, అలాగే ఇటు వరంగల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు, అలాగే ఇటు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ మంచి వర్షం చూసే అవకాశం ఉంది. కాబట్టి అల్పపీడనం ప్రభావంతో వచ్చే మూడు నాలుగు రోజులు కూడా తెలుగు రాష్ట్రాల్లో సాయంత్రం రాత్రి సమయంలో చాలా చోట్ల వర్షాలు ఉంటాయి. ముఖ్యంగా కాకినాడ, రాజమండ్రి, అలాగే ఏలూరు వైపుగా, అలాగే ఆదిలాబాద్ వైపుగా, కరీంనగర్, నిజామాబాద్, మెదక్ వైపుగా భారీ వర్షాలు, అక్కడక్కడ అతి భారీ వర్షాలను కూడా మనం చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. Thank you అండి.